కొంతమంది దత్తపుత్రుడు వలే దత్తపుత్రికలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో బయలుదేరారు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఆడ నుంచు మాట్లాడుతున్నారు మైండ్ ఉండి మైండ్ లేక మాట్లాడుతున్నారు కళ్ళకి పొగరు పొరలు అడ్డంబడి మాట్లాడుతున్నారు అర్థం కాకుండా ఉండింది తండ్రిని చంపిన తండ్రిని చంపిన కాంగ్రెస్ పార్టీ షర్మిలా శాస్త్రి గారు మీకే చెప్తా ఉన్నా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నా మీకు దమ్ముంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించండి నీకు దమ్ము ఉంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించు ఈరోజు నేను ఆ అంకుల్ని కలిశాను ఈ అంకుల్ని కలిశాను కొండతల అంకుల్ నాతో ఉన్నాడు రఘువీరారెడ్డి అంకుల్ నాతో ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నావు నువ్వు తెలంగాణలో చాలామంది అంకుల్స్ నట్టేట ముంచి ఆంధ్రప్రదేశ్కి వలస వచ్చిన షర్మిలా శాస్త్రి గారు సూటి ప్రశ్న తెలంగాణలో వైఎస్ఆర్ టీపీని కాంగ్రెస్కి ఎంత ఎంత అమ్మారు మీరు మిమ్మల్ని నమ్ముకొని కొన్ని వేల మంది మీతో నడిచిన వాళ్ళని కట్ట కట్టి ఏపీలో జనసేన టీడీపీకి అమ్మినట్టు వైఎస్ఆర్ టీపీని మీరు కాంగ్రెస్ లో విలీనం చేశారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చంపిన కాంగ్రెస్ పార్టీ జగనన్నను పదహారు నెలలు జైల్లో పెట్టి చంపాలని చూసిన కాంగ్రెస్ పార్టీ వైఎస్ కుటుంబం మొత్తాన్ని రోడ్డు మీద కూర్చోబెట్టి అన్యాయంగా అక్రమంగా కిరాతకంగా హింసించిన పార్టీ భారతదేశంలోనే అన్యాయంగా తలుపులేసి పార్లమెంట్ లో కరెంటు తీసి మీడియాని ఆపేసి విభజించి రెండు రాష్ట్రాలని ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలు చేసిన దౌర్భాగ్యపు పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇదే కాంగ్రెస్ పార్టీని మీరు షర్మిళా శాస్త్రి గారు మీరు దొంగల పార్టీ అని అనలేదా నా తండ్రిని పట్టన పెట్టుకున్న పార్టీ అని అనలేదా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పేరు చనిపోయిన తర్వాత కూడా అక్రమంగా అన్యాయంగా ఎఫ్ఐఆర్లో చేర్చారని మీ తల్లిగారైన విజయమ్మ గారు కంటతోడి పెట్టలేదా దీని అంతటి మీరు సమాధానం ఏం చెప్తారు ఎంత కమ్ముడు పోయావు మురుసపల్లి షర్మిలా శాస్త్రి సామాజిక న్యాయం కోసం ఒక బిడ్డ రాజన్న బిడ్డ పోరాడుతుంటే వైఎస్ఆర్ గారి పేరు పెట్టి కట్టకట్టి తెలంగాణలో మూట కట్టి రాహుల్ గాంధీ కాళ్ల ముందు బేరం పెట్టావు అమ్మేశావు అమ్మేశావ్ మళ్ళీ ఇప్పుడు రఘువీర అంకుల్ కొనతాల అంకుల్ ఆ అంకుల్ ఈ అంకుల్ అని వచ్చారు తెలంగాణలో అంకుల్స్ పరిస్థితి ఏంటి తెలంగాణలో ఆంటీల పరిస్థితి ఏంటి నిన్ను నమ్మి నీతో నడిచిన వారి రాజకీయ జీవితాన్ని సమాధి కట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ మొహం పెట్టుకొని వచ్చావు సూటి ప్రశ్న రాజన్న బిడ్డని ఇక్కడ సామాజిక న్యాయం జరగట్లేదు జగన్ రెడ్డి అని ఏకవచనంతో మాట్లాడుతున్నావు మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని బట్టి మీ గుర్తింపు వచ్చింది మిమ్మల్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి గుర్తింపు రాలా జగనన్న చేసే పథకాలు మీ కళ్ళకి కనపడుతులా ఎందుకంటే మీ కళ్ళకి చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ కనపడుతుంది చంద్రబాబు నాయుడు ఇచ్చిన తాయిలాలు కనపడుతూ ఉన్నాయి మీరు రాజకీయం చేసేది డబ్బు కోసం అధికారం కోసం అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాన్ని ప్రజల సంక్షేమ పథకాల కోసం ఉపయోగపడుతూ ఉన్నారు మీరు అన్నారుగా ఏం చేశాడని ఒక అమ్మఒడి ఒక నాడు నేడు బడి పథకం కింద స్కూల్లో పిల్లల్ని చదివిస్తూ ఉన్నాడు మళ్ళీ జగన్ ఎందుకు రావాలని అడుగుతున్నావు కదా నీకు సూటిగా సమాధానం చెప్తున్నావు విను జగన్ రావాలి ఎందుకంటే అవ్వ తాత పెన్షన్ కోసం రావాలి అవ్వ తాతకు పాకెట్ మనీ ఇచ్చేదానికోసం రావాలి ప్రతి ఇంట్లో పెద్ద కొడుకై మా మామయ్య అన్నయ్య తమ్ముడై గర్భవతి అయిన చెల్లికి పౌష్టికాహారం ఇచ్చేదానికోసం రావాలి పిల్లల్ని చదివించేదానికోసం రావాలి రైతన్న భరోసా కోసం రావాలి ఇవాళ వార్డు సచివాలయాలు పెట్టి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి యాభై ఏళ్ళకు ఒక ముఖ్యమంత్రిని పెట్టాడు మీరు అడగాల్సిన ప్రశ్నలు సూటిగా దమ్ము ధైర్యం ఉంటే పబ్లిక్ డిబేట్ పెట్టి కూర్చొని మాట్లాడండి షర్మిల షర్మిలా యాడమెంట్ అండ్ షర్మిల ఈజ్ అన్ యాడమెంట్ అండ్ యారగెంట్ తల్లి లెక్కలేదు భర్త లెక్కలేదు ఆనాడు తండ్రిని హింస పెట్టింది ఈ పొద్దు తగునా అంటూ నిండు ముత్త వచ్చింది ఆంధ్రప్రదేశ్కి కట్టగట్టి తెలంగాణలో పార్టీని అమ్మేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని అవమానించే దానికోసం ఆంధ్రప్రదేశ్కి దత్తపుత్రిక ప్యాకేజ్ తీసుకొని వచ్చింది నీ మాటలు ఎవరు వినరు త్వరలోనే కోడిగుడ్లు టమాటాలతో నీకు సమాధానం చెప్తాం ఆ పరిస్థితి తెచ్చుకొని అనవసరంగా రాజన్న బిడ్డగా నిన్ను గౌరవిస్తున్నాం ఇంకా ఖబర్దార్ షర్మిల షర్మిల శాస్త్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పక్షపాతం లేకుండా కుటుంబం అయినా సరే తప్పు చేసే పక్కన పడేసే పరిస్థితిలో ఎవరినైనా సరే ఒకే రీతిలో శిక్షించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ దాల్చారండి గతంలో కూడా బ్రదర్ అనిల్ చాలా మాటలు మాట్లాడారు బీసీ ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తాం ఆ బీసీ ముఖ్యమంత్రికి ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తా అన్నారు తెలుసా బీసీసార్ ముఖ్యమంత్రి అవుతాడు ఎందుకన్నాడు తెలుసా ఏఎల్సీ ఆస్తులు అమ్మడానికి వచ్చాడు అతను అసలు అతను ఏపీలోకి రానికుండా సీఎం గారు గట్టి హెచ్చరికలు చేసిందే క్రైస్తవులు ఆస్తులు అమ్మే వాళ్ళలో వాళ్ళతో చెత్త కట్టాడని ఈ విషయం నాకు తెలుసు పర్సనల్ గా క్రైస్తవులు చాలా మందిని మోసం చేసిన వ్యక్తి బ్రదర్ అనిల్ దానికోసమే అతనికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఏపీలో ఎంట్రీ లేకుండా పోయింది దొంగచాటుగా ఎందుకు వచ్చి వెళ్తున్నారు మీరు రాజకీయ లబ్ధి కోసం జగన్ అన్న గురించి కానీ భారతమ్మ గురించి కానీ ఏమన్నా మాట్లాడితే తగిలిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఈరోజు మీతో పాటు నా వంద మంది కూడా ఆగలేరండి ఆపలేరు ఎవరిని ఖచ్చితంగా చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక బ్రాండ్ పేదోడికి జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక అండ అవ్వాతాతకి ఒక అండ దండ ఒక నమ్మకం ఒక భరోసా జగన్మోహన్ రెడ్డి ఇస్ నాట్ ఎ మ్యాన్ జగన్మోహన్ రెడ్డి ఇస్ ఆఫ్ మాస్టర్స్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక నమ్మకం జగన్ అనేది ఒక నమ్మకం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఆ నమ్మకాన్ని నువ్వు కాదు నువ్వు కాదు నీ భర్త కాదు ఎవరి తరం కాదు దీన్ని తీయటం రాజన్న బిడ్డ అనే ఖచ్చితంగా ఇప్పుడు దాకా నిన్ను గౌరవించడం జరిగింది ఇదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి చెప్తామని తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మీడియా ముఖంగా మీడియా ద్వారా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ